నువ్వే అసలు వారసురాలని నీకు తెలుసు కదా దీప, నీ కుటుంబం మొత్తాన్ని చంపేస్తాను అంటున్న జ్యోత్స్న చెంప పగలగొట్టిన దీప. ఇంతకు ఏం జరిగింది అసలు? జ్యోత్స్న ఎందుకు ఇలా ఓపెన్ అయిపోయింది? మరి జ్యోత్స్న డైరెక్ట్ గా దీపతో ఈ మాటలు ఎందుకు మాట్లాడింది? మరి దీప ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే గురువు గారు చెప్పిన ప్రకారం వ్రతం హోమం చాలా చక్కగా జరగాలి అని చెప్పేసి శివనారాయణ కుటుంబం మొత్తాన్ని కూడా ఒక్క దగ్గరికి చేర్చాలనుకుంటే జ్యోత్స్న పారిజాతం మాత్రం ససేమిరా అంటారు. కావేరి వాళ్ళు రావడానికి వీల్లేదు అని చెప్పని అంటారు. కావేరి వాళ్ళు వస్తే ఊరుకోను అని చెప్పని అంటారు. అలా ఇక మాట్లాడుతున్నటువంటి జ్యోత్స్న పారిజాతం మాటలకు శివనారాయణ కాస్త బాధపడతాడు. ఈలోపు దీప వచ్చి, మీరు కంగారు పడకండి పెద్దయ్య గారు, ఏం జరగాలో అదే జరుగుతుంది. ఈ హోమం మాత్రం ఆగదు. నేను ఏర్పాట్లు చేస్తాను. గురువుగారు చెప్పినట్లుగానే ఈ హోమాన్ని మనం ఖచ్చితంగా పూర్తి చేస్తాం. మన కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుంది అని చెప్పని చెప్పడంతో, సరే అయితే నువ్వు అన్నావు కాబట్టి నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను అని చెప్పేసేసి ఇక శివనారాయణ అంటాడు, నాకు నీ మీద కార్తీక్ మీద ఉన్నటువంటి నమ్మకం ఇంకెవ్వరి మీద లేదు. మీరు ఖచ్చితంగా ఈ విషయంలో సాధించి తీరుతారు, హోమం చక్కగా చేసి తీరుతారు అని చెప్పేసేసి శివనారాయణ అంటాడు. అలా అన్నటువంటి శివనారాయణ మాటలకు ఇక ఒక్కసారిగా దీప చాలా సంతోషపడుతుంది. ఏర్పాట్లన్నీ చేస్తూ ఉంటుంది. రాత్రి ఇంటికి కూడా వెళ్ళదు. పూలన్నీ
పూలన్నీ చక్కగా అలంకరిస్తుంది దీప. అలా అలంకరించినటువంటి దీప ఇల్లంతా కూడా చక్కగా లైట్స్తో నింపేస్తుంది. కార్తీక్ దీప ఇద్దరు కూడా రాత్రంతా అక్కడే ఉంటారు. ఇక హోమం పూర్తయిన తర్వాత ఎవరెవరికి బట్టలు పెట్టాలి అని శివనారాయణ రాసిన లిస్టు ప్రకారం బట్టలు తీసుకొస్తారు. అన్నీ ప్యాకేజ్ చేసి చక్కగా రెడీగా పెడతారు. ఇదంతా చూస్తున్నటువంటి శివనారాయణ దశరథ అయితే, దీప మన ఇంటి వారసురాలయ్యుంటే ఎంత బాగుండేది దశరథ అనగానే, నాకు ఒక్కొక్కసారి అలాగే అనిపిస్తూ ఉంటుంది నాన్న. దీప నా కడుపున పుట్టుంటే ఎంత బావుండేది, కనీసం జ్యోత్స్న దీప కమల పిల్లలైనా బావుండేది కదా అనిపిస్తూ ఉంటుంది నాన్న అని అంటాడు. ఏమో చూద్దాం, భగవంతుడు ఏ విధంగా కరుణిస్తాడో, ఏ విధంగా దయదలుస్తాడో, జ్యోత్స్న మనసు ఎలా మారుస్తాడో చూద్దాం దశరథ అని చెప్పని అనగానే ఇక సరేనని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ఇట్నుంచి దశరథ కూడా ఇద్దరూ కలిసి దీప వాళ్ళు చేస్తున్న పనులు చూసి చాలా సంతోషపడతారు.
ఉదయాన్నే హోమం పూర్తవుతుంది. హోమం చాలా చక్కగా జరుగుతుంది. కావేరి వాళ్ళని రావటానికి వీల్లేదు అన్నటువంటి పారిజాతం జ్యోత్స్న మాటల్ని పట్టించుకోకుండా శివనారాయణ స్వయంగా వెళ్ళి శ్రీధర్కి చెప్పి కావేరి వాళ్ళని తీసుకురమ్మని చెప్తాడు. దాంతో ఇక కావేరి వాళ్ళు కూడా వస్తారు. అందరినీ చూసిన శివనారాయణ మనసు ఉప్పొంగిపోతుంది. చాలా సంతోషంతో ఉప్పొంగిపోతుంది. అటువంటి శివనారాయణ మనసు చాలా చక్కగా ఈ వ్రతం అంతా జరిగింది, ఈ హోమం అంతా జరిగింది అని హ్యాపీగా ఫీల్ అవుతూ జ్యోత్స్నకి సారీ దీపకు ఇంకా కార్తీక్ ఇద్దరికి కూడా చాలా thanks అని చెప్పి చెప్తాడు. ఆ మాటలు విన్నటువంటి కార్తీక్ దీప ఇద్దరు కూడా thanks దేనికి తాత, మనందరం ఒక కుటుంబం, నీ కుటుంబం అంతా నీ కళ్ళ ముందు ఉండాలని నువ్వు కోరుకోవటంలో తప్పే ఉంది తాత అని చెప్పని అంటూ ఉంటే ఇక ఇటు నుంచి ఇటు శివనారాయణ అన్నటువంటి మాటలకు చాలా సంబరపడిపోతున్నటువంటి దీప అయితే తాతయ్య గారు చాలా సంతోషంగా ఉన్నారు కదా బావా అని చెప్పనంటే, అవునమ్మా ఇదంతా మీ వల్లే సాధ్యమైంది అని చెప్పని అంటాడు. ఇక అలా అన్న తర్వాత ఇదంతా కూడా దూరం నుంచి జ్యోత్స్న చూస్తుంది. దీప అసలు శివనారాయణ తాతతో ఏం మాట్లాడుతుంది, అసలు వీళ్ళకి వీళ్ళకి మధ్యన మాటలేంటి అని చెప్పని అనుకుంటూ చెప్తా, మీ అందరికీ ఏం చేయాలో అదే చేస్తా, ఏం చెప్పాలో అదే చెప్తా అని చెప్పి దీపా అంటూ పిలుస్తుంది. చెప్పండి చిన్నమ్మాయి పెద్దమ్మాయి గారు అని చెప్పనంటే, ఆ ఏంటి పెద్దమ్మాయి గారా అని చెప్పనంటుంది. అదే చెప్పండి అమ్మాయి గారు అంటుంది. ఏంటి మా తాత దగ్గరికి వెళ్ళి ఈనాములు అడిగి తీసుకుంటున్నావా అని అంటే, ఈనాములు అడగాల్సిన కర్మ నాకేంటి అని చెప్పనంటుంది. అవునులే, ఈనాములు అడగాల్సిన కర్మ నీకేంటి, ఇదంతా నీదే కదా అనగానే, అలా అని నేను ఏ రోజు అనలేదు అనుకోలేదు అంటుంది. ఏమనుకున్నావు మరి, నేనే వారసురాల్ని కాబట్టి ఎప్పటికైనా ఈ ఆస్తి నాదే, ఉన్నంతకాలం అనుభవించు అని చెప్పని నా మీద జాలి పడుతున్నావా అంటే, నేను వారసురాలనేంటి అంటే, ఇంకా నటించకు దీపా, నాకు తెలుసు నీకు నిజం తెలుసు అనే విషయం అని చెప్పని అంటే, ఏం నిజం తెలుసు అని చెప్పి నీకు తెలుసు అని అంటుంది. ఇక దీప, నువ్వే ఇంటి వారసురాలు అనే నిజం నీకు తెలుసని నాకు తెలుసు దీప అనగానే, తెలిసిందిగా ఇప్పుడేం చేయమంటావు అంటుంది దీప. అనేసరికి ఏంటి ఏం చేయమంటావు, అసలు నీకెంత ధైర్యం ఉంటే, నువ్వు ఎంత ఇది దానివి కాకపోతే ఈ కుటుంబం నా కుటుంబం అని చెప్పని మా తాతతో మాట్లాడతావు అని చెప్పనంటే, ఏ ఈ కుటుంబం నాది కాదా అని అంటుంది దీప. అవునా, ఇది నీ కుటుంబం అని నువ్వు అనుకున్న మరుక్షణం నీకు నా చేతిలో చావు. నీకే కాదు, నీ కళ్ల ముందే నీ కుటుంబం మొత్తానికి చావు రుచి చూపిస్తాను అంటుంది జ్యోత్స్న. ఏంటి నువ్వు నా కుటుంబం మొత్తానికి చావు రుచి చూపిస్తావా? పగటి కలలు కంటున్నావా జ్యోత్స్న? నేనుండగా అది ఖచ్చితంగా జరగదు, జరగనివ్వను అని చెప్పని అంటుంది. ఓ నువ్వుండగా అది జరగదు, జరగనివ్వవా? అయితే ముందు నిన్నే చంపేస్తానంటుంది. అది నీ తరం కాదు. ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వు పారిజాతం మనవరాలువైనంత మాత్రాన నన్ను చంపేద్దామని అనుకోగానే చంపేయగలుగుతాననుకుంటున్నావా ఏంటి అని చెప్పని అంటే, ఏ చంపలేననుకుంటున్నావా అంటూ జ్యోత్స్న దీప మీద మీదకి వస్తూ ఉంటుంది. అలా వస్తున్నటువంటి జ్యోత్స్నని చూసి, నిన్ను చూస్తే నాకు జాలేస్తోంది జ్యోత్స్న, నిజంగా జాలి కలుగుతోంది. ఎందుకో చెప్పనా? హ, నువ్వు ఒక తెలివి తక్కువ దానివి కాబట్టి. నీ తెలివి తక్కువతనంతోటి అనవసరంగా నీ నాయనమ్మని కూడా ఇబ్బందుల్లో పెడుతున్నావు కాబట్టి. అంటే నేనెందుకు తెలివి తక్కువ దాన్ని అంటుంది జ్యోత్స్న. ఎందుకా? ఇంత ఆస్తి ఐశ్వర్యం నీ చేతుల్లో ఉండగా నువ్వు దీన్ని ఇంకా పెంచుకుని చక్కగా నీకంటూ ఒక మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేసుకోవాల్సింది పోయి ఇది ఎప్పుడు నా నుంచి దూరమైపోతుందో అనే భయంతో బతకడం మొదలుపెట్టావు. ఇంకా నువ్వెక్కడ బాగుపడతావు అంటుంది. నేను బాగుపడినా బాగుపడకపోయినా, నేను ఏమైపోయినా పర్వాలేదు, నీ కుటుంబాన్ని మాత్రం అస్సలు బ్రతకనివ్వను. నువ్వు ఈ వా ఇంటి వారసురాలువని చెప్పి ప్రకటించిన మరుక్షణం అంటే ఇప్పుడు చెప్తున్నా, నేనే ఈ ఇంటి వారసురాల్ని, ఇదంతా నాదే. ఏం చేస్తావు అంటే నీ ఫ్యామిలీని చంపేస్తానంటుంది. అప్పటి వరకు నువ్వు బ్రతుకుండవుగా. అసలు నా కుటుంబం జోలికి రావాలి అనే ఆలోచన నీకు వచ్చిన తర్వాత ఇక నిన్నెందుకు బ్రతకనిస్తాను అనగానే, అంటే నన్ను చంపుతావా చెప్పు, నన్ను చంపుతావా అంటుంది. రెచ్చగొట్టి నేను మాట్లాడిన మాటలు ఇంట్లో వాళ్ళకి వినిపించటానికి, నేను చేసే చేష్టలు ఇంట్లో వాళ్ళకి చూపించటానికి నువ్వు వేస్తున్న ప్లాన్ అని నాకు బాగా తెలుసు జ్యోత్స్న. నిన్ను ఎలా చంపుతానో కూడా నీకు తెలియదు. కానీ నా కుటుంబాన్ని జోలికి రావాలని, నా కుటుంబాన్ని చంపాలని నువ్వు అనుకున్న తర్వాత నిన్ను బ్రతకనివ్వడం అనేది మాత్రం జరగదు అని అంటుంది. ఏం చేస్తావు దీపా అంటే, చూద్దుగానిగా నాకేం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి నువ్వు పిచ్చెక్కిపోయే పరిస్థితి తీసుకొస్తాను. నీకు నువ్వుగా సరెండరే, నేను తప్పు చేశాను దీపా, నీ కుటుంబం జోలికి వస్తాను అని చెప్పి నీతో తప్పుగా మాట్లాడాను దీపా అని చెప్పేసేసి అనే పరిస్థితి తీసుకొస్తాను. అంతేకాదు, నీ అంతట నువ్వు మా తాత కాళ్ల మీద పడి క్షమాపణ కోరుకునే రోజు తీసుకొస్తాను అంటుంది దీప. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో, దీప ఇంకా జ్యోత్స్న మధ్య యుద్ధం ఎలా ఉంటుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.